హాయ్ అండి, నేను చాలా మట్టుగా ఇది చేశాను కాబట్టి మాకు తగ్గింది కాబట్టి మీకు చెప్తున్నాను. ఎంగిలి పలికలు అని ఎవరికైనా ఉన్నట్లయితే అది చాలామంది ఇక్కడ తెలియక తామర, గజ్జి, దురదలు అని పిలుచుకుంటూ ఉంటారు. నేను చెప్పిన పోలికలతో ఉన్నట్లయితే మీరు ఇది చేసినట్లయితే ఒక వన్ వీక్లో తగ్గిపోతుందండి. అది వన్ రూపీ కాయిన్ లాగా మొదలవుతుంది చిన్నగా. అది చుట్టూ కురుపులు ఉంటాయి, మధ్యలో మాత్రం నున్నగా ఉంటుంది, దురద పెడుతూ ఉంటుంది, చాలా దురద అవుతూ ఉంటుంది. గీకుతుంటే అది పెరుగుతూ పెరుగుతూ పోతుంది. మధ్యలో నున్నగుండి చుట్టూ కురుపులు వచ్చి చాలా దూరం దూరం పెరిగిపోతూ పెద్ద పెద్ద మచ్చలు అయిపోతూ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఇలా కొబ్బరి చిప్ప స్టవ్ మీద ఖాళీ కొబ్బరి చిప్పని బాగా కాల్చేసుకోవాలి, మంట వచ్చే వరకు ఉంచాలి. నేను మా ఇంట్లో ఒకరికి వచ్చింది, నేను పెట్టాను, తగ్గిపోయింది, అందుకే మీకు ఇదైతే చెప్తున్నాను. ఒకసారి ట్రై చేయండి. ప్లేట్ మాత్రం ఇత్తడిదే ఉండాలి, పైన మూత ఏదైనా పర్లేదు, ఇత్తడైనా పర్లేదు, స్టీల్ అయినా పర్లేదు, మట్టిదైనా పర్లేదు. ఇలా పెట్టుకున్నట్లయితే అది మొత్తం ఆవిరి అనేది దిగుతుంది ఆ ప్లేట్ మీదకి, రెడ్గా ఉంటుంది. అది మొత్తం మనకు ఆ కురుపుల పైన పెట్టినట్లయితే కొంచెం మంట మండుతూ ఉంటుంది. అది వన్ వీక్ పెట్టినట్లయితే తగ్గిపోద్ది, ఇంకెవ్వరికి రాదు, ఎవరికి అంటుకోదు కూడా. చూసారు కదా, ఆ ప్లేట్ మీద ఆవిరిలాగా దిగింది కదా వాటరు, అది అనేది ఆ ప్లేట్కి రుద్దుతూ ఇలా అప్లై చేయండి నేను చూపిస్తున్న విధంగా. ఆ కురుపులన్నీ కూడా తగ్గిపోతాయి. తగ్గిపోయి ఆ దురద ఇంకా ఉండదు, లైట్గా మంట మండుతుంది. ఒక వన్ వీక్ పెడితే తగ్గిపోద్ది. తర్వాత ఏంటంటే మీకు ఇవి కొబ్బరిది పెట్టిన ఈ మరకైతే ఉంటుంది, అది వన్ వీక్ మీరు మెల్లమెల్లగా సున్నిపిండి కానీ సోపు కానీ అప్లై చేస్తూ ఉంటే మెల్లపోతుంది. మీరేంటి ఈ మరక ఉండిపోయింది, కురుపులు తగ్గాయి కదా అని భయపడవలసిన అవసరం లేదు. ఆ మరక కూడా మెల్లమెల్లగా వన్ వీక్ అయినాక పోతుంది. నేను మా ఇంట్లో వచ్చింది కాబట్టి, అది శుభ్రంగా తగ్గిపోయింది కాబట్టి మీకు చెప్తున్నాను. ఎవరికైనా అట్లా ఉన్నట్లయితే ట్రై చేయండి. అది గజ్జి కాదు, తామర కాదు, ఎంగిలి పలికలు అంటారు. ఓకేనా?